Hi friends, good morning everyone. Welcome to my channel Mango Official twenty four. ఈరోజు ఎలాచి చాయ్ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ని ఇలా బాగా మరిగించుకోవాలి. టూ టేబు వన్ టేబుల్ స్పూన్ చాపత్త వేసుకుంటున్నాను. చాపత్త వేసుకున్న తర్వాత డికాషన్ని బాగా మరిగించుకోవాలి. ఎలాచిని ఇలా బాగా దంచుకొని డికాషన్లో యాడ్ చేసుకుంటున్నాను ఎలాచిని. ఎలాచి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. రుచికి తగిన చక్కెరని వేసుకుంటున్నాను. బాగా మరిగిన డికాషన్లోకి పాలు తీసుకుంటున్నాను. ఇలా చాయ్ని బాగా మరిగించుకోవాలి. మరిగించుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఇలాచి చాయ్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్గా ఉందో చూద్దాం.